ప్రియమైన సహోదరులకి, ఇక్కడికి వచ్చేసిన కవి కరిముల్లా గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కవులు, కళాకారులు అనేక మంది ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలోకి వచ్చేసరికి కనుమరుగైపోతున్నారు. ఎందుకంటే కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. కళాకారులు, కవులు, కళాకారులు అంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలను మేలుకొలిపే దాంట్లో భాగస్వామ్యం కావాలి. ఈ యొక్క నిద్రపోతున్న సమాజాన్ని తట్టి లేపాల్సిన బాధ్యత కళాకారుల పైన ఉంది. కాబట్టి ఈ యొక్క కరిముల్లా గారు, కవి కరిముల్లా గారు మన మన పల్నాడు జిల్లా మన మాచర్ల టౌన్లోకి వచ్చి మన మాచర్ల టౌను అసోసియేషన్ భవనంలో ఆయనకి ఆయన్ని సన్మానం చేసినందుకు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.